ఫ్రెండ్స్, గుజరాత్లోని అహ్మదాబాద్లో చాలా భారీ విమాన ప్రమాదం చోటు చేసుకుంది. కేవలం అంటే కేవలం 11 సెకండ్లలో 242 మంది సజీవ దహనం అయిపోయారు. అయితే ఈ క్రమంలో అసలు అక్కడ పైలట్స్ పరిస్థితి ఏంటి? సరిగ్గా ఆ ప్రమాదం చోటు చేసుకునే కొన్ని నిమిషాల ముందు అసలు పైలట్ ఆఫీసర్స్ ఏం చేశారు అనేది కనుక చూస్తే, టేక్ ఆఫ్ అవుతున్న సమయంలో పైలట్ ఆఫీసర్స్ ఇద్దరికీ కూడా ఎస్ ఈ విమానం ప్రమాదానికి గురి కాబోతోంది, వెంటనే ఏదో ఒకటి చేయాలి అని చెప్పేసి ఏటీసీకి అంటే విమానానికి సంబంధించిన ట్రాఫికింగ్కి వెంటనే మేము ఎమర్జెన్సీలో ఉన్నాము, మేము చాలా పెద్ద ప్రమాదాన్ని ఎదుర్కోబోతున్నాము, దయచేసి మమ్మల్ని కాపాడండి అంటూ వాళ్ళు మేడే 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 అని చెప్పేసి 3 సార్లు అరుస్తారనమాట. అంటే మేము ప్రమాదంలో ఉన్నాం, ఎమర్జెన్సీలో ఉన్నాం, కాపాడండి, ఏదో ఒకటి చెయ్యండి అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటారనమాట. అలా అరిచిన తర్వాత ప్లీజ్ సేవ్ అస్ అని చెప్పేసి గట్టిగా ఇంకా ఏమి చేయలేని నిస్సహాయ స్థితిలో పైలట్ కళ్ళెంబట నీళ్లు పెట్టుకుంటూ వణికిపోతున్న గొంతుతో అరవడం అనేది పైలట్ ఆఫీసర్ చెప్పిన లాస్ట్ మాటలు. ఆ తర్వాత ప్లేన్కి ఏటీసీకి మధ్య మొత్తం ఆ సంకేతాలే అంటే కనెక్షన్స్ అన్ని తెగిపోయాయి అనమాట. అలా తెగిపోయిన జస్ట్ 1 to 2 minutes లోపే మొత్తం జరగాల్సిన ఘాతుకం అంతా కూడా జరిగిపోయింది. అయితే ఇక పైలట్ ఆఫీసర్స్ ఎంతగా ప్రయత్నించినప్పటికీ కూడా క్షణకాలం మనది కాదు అంటారు కదా, అటువంటి సంఘటనే చోటు చేసుకుందనమాట. ఇక ఎప్పుడైనా సరే కొన్ని సిగ్నల్స్, కొన్ని కమ్యూనికేషన్స్ పైలట్ ఆఫీసర్కి అక్కడ ఎయిర్పోర్ట్ ఫ్లైట్ ట్రాఫికింగ్ వాళ్ళకి, అలాగే ఇంకా పూర్తి స్థాయి సిగ్నల్స్ ఏదైతే మనకి దారి అనేది ఉంటుందో వాటికి సంబంధించి ఉంటుంది. అయితే పైలట్స్ చాలా వేగంగా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పటికీ కూడా ఫ్లైట్లో ఉన్న టెక్నికల్ ప్రాబ్లం కారణంగానే ఇదంతా కూడా చోటు చేసుకుందనమాట. ఇది చాలా దారుణమైన ప్రమాదం. దాదాపుగా 38 ఏళ్ల క్రిందట ఇటువంటి ఒక ప్రమాదమే మళ్ళీ చోటు చేసుకుంది.